Sir నమస్తే సార్, మేము టీడీపీ సెంట్రల్ ఆఫీస్ మంగళగిరి నుంచి మాట్లాడుతున్నాం సార్.
మేడం నమస్తే, చెప్పండి మేడం.
మెంబర్షిప్ కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేశారా అండి?
చేసాంగా మేడం.
ఎన్ని కార్డ్స్ అందాయో చెప్పగలుగుతారా?
మాకు వచ్చి ఆరు వందలు వచ్చినాయి మేడం మా బూత్కి.
ఆరు వందలు మీరు ఎన్ని పంచిపెట్టారు సార్?
ఇప్పుడు ఆరు వందలు నాలుగు వందల యాభై పంచినాం మేడం.
మీ ఏరియాలో కేసెస్ స్టార్ట్ అయ్యింది సార్ మరి?
మేడం
అదే సార్, అరవై మంది ఓటర్లకు ఒక మేల్ ఒక ఫీమేల్ స్టార్ట్ అయిందా నియామకం?
మేడం అర్థం కాదా మేడం?
అదే సార్, అరవై మంది ఓటర్లకి ఒక మేల్ ఒక ఫీమేల్ ఇన్ఛార్జ్లుగా ఉంటారు కదా, ఆ నియామకం జరిగిందా అంటున్నాం మీ ఏరియాలో?
జరిగి జరిగింది జరిగింది మేడం.
ఎంతమంది నియమించారో చెప్పగలుగుతారా?
మేము వచ్చి madam forty two first booth, forty eight second బూత్లో, దాంట్లో వచ్చి ఒక ఇరవై మంది లేడీస్ని తీసుకున్నాం మేడం.
మొత్తం టోటల్ ఇరవయా సార్?
అవును madam.
Okay, thank you sir, thank you so much sir.
కాదు మేడం, ఒక చిన్న విషయం మేడం.
చెప్పండి చెప్పండి సార్.
మేడం అదే ఇంతకుముందు మీరు కాల్ చేసినప్పుడు మాకు మాకు ఇక్కడ ఉండే ప్రాబ్లమ్స్ పెద్ద ఆయనకి చెప్తాము అన్నారు. మీనాక్షి నాయుడు అన్న గారికి అదే పోస్ట్ గురించి చెప్తామని కంప్లైంట్ చేస్తున్నాం మేము. మీరు అదే పంపిస్తాము చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి అన్నారు. ఎంతవరకు అయింది మేడం అది?
ఏంటి అంటే ఈ కాల్స్ అన్నీ ఎవరితో చెప్పారు సార్?
అది కాదు మేడం, మాకు ఇక్కడుండే ప్రాబ్లమ్స్ మీతో చెప్తే మీరు అక్కడ చెప్తారు కదా మేడం. ఇక్కడుండే మా ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ టౌన్లోన. ఇక్కడ మాకు వచ్చి బీ మాకు వచ్చి బీజేపీ ఎమ్మెల్యేకి ఇచ్చినారు మేడం మా ఆదోని.
ఏమైంది సార్ చెప్పరా?
ఆయన మాకు చాలా ఇబ్బంది పెడుతున్నాడు, మా మన కార్యకర్తలకి చాలా ఇబ్బంది పెడుతున్నాడు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి సార్, ఒక్క నిమిషం వెయిట్ సార్, ఒక్క నిమిషం ఉండు. చెప్పండి ఏమైంది సార్ చెప్పరా?
మేడం. మాకు ఇప్పుడు మీనాక్షి నాయుడు అన్న గారికి నామినేటెడ్ పోస్ట్ ఇస్తామన్నారు, ఇంతవరకు దాని గురించి ఏం లేదు. తర్వాత ఇప్పుడు వచ్చి అభిమానులు ఉండేవాళ్ళు, ఫ్యాన్స్ వాళ్ళు కానీ, తర్వాత పార్టీకి వెన్నంటి ఉండేవాళ్ళు, ముప్పై నలభై సంవత్సరాలు ఉండే కార్యకర్తలు కానీ చాలా బాధతో బాధపడుతున్నారు మేడం. ఈయన మాకు ఇప్పుడు ఏదో గవర్నమెంట్ వచ్చింది కదా అని చెప్పి
ఎమ్మెల్యే గారు మిమ్మల్ని పట్టించుకోలే పట్టించుకోవట్లేదు అంటున్నారా?
పట్టించుకోవట్లేదు. తెలుగుదేశం మన మన తెలుగుదేశం కార్యకర్తలనే పట్టించుకోవడం లేదు. మనకు ఏమన్నా పోయి ఎమ్మెల్యే గారితో పోయి ఇట్లా అంటే వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు.
జగదీష్ మీరేనా?
మేడం అవును madam, నేనే madam, Jagadish madam, Karanpet Adoni madam.
Jagadish, booth number one seventy one.
అవును madam, booth number one seven. చాలా సార్లు కంప్లైంట్ చేసాం మేడం, చెప్తాం అంటున్నారు కానీ ఏది మేము ఇది చేయడం లేదు మేడం. మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు మేడం, ఇక్కడ కార్యకర్తలు చాలా సఫర్ అయిపోతున్నారు.
ఎందుకు ఏమని ఇబ్బంది పెడుతున్నారు?
ఇప్పుడు ఏమని ఇబ్బంది పెడతారు? ఇప్పుడు మాకు తెలుగుదేశం మాకు నాయుడు అన్న మీనాక్షి నాయుడు గారు మాకు ఉంటే అందరూ అందరూ అంతా ఉంటుంటే ప్రతిదీ చేస్తుండే. ఇప్పుడు ఆయనకి పోస్ట్ లేకుండా ఎట్లా సీట్ తీసుకొని వచ్చి బీజేపీకి కలిపించి ఆయన పెద్ద మాట్లాడతాడు ఎమ్మెల్యే, మనం ఇరవై ఒక రోజుల్లో నా గవర్నమెంట్ ఫామ్ మా ఎమ్మెల్యేగా అయినా నేను అని ఈయన చెప్పుకొని తిరుగుతాడు. ఇంతకుముందు మీనాక్షి నాయుడు అయిన దగ్గరకు వచ్చినప్పుడు మీనాక్షి నాయుడు అయినా కానీ నైంటీ పర్సెంట్ ఎమ్మెల్యే, నేను ఒక టెన్ పర్సెంటే, నా మాట నమ్మండి అని నమ్మబలికి కార్యకర్తలంతా దగ్గర చేసుకొని మేము ఎదురుగుండి కొట్లాడి వైఎస్ఆర్ వాళ్ళతో గెలిపిస్తే ఇప్పుడు మమ్మల్ని పట్టించుకోలేకున్నట్లు అక్కడ వైఎస్ఆర్ వాళ్ళని వాళ్ళని కండువాలు కప్పుకోవడము, కండువాలు వేసుకోవడము, వాళ్ళు బీజేపీ దాంట్లోకి చేసుకుపోవడము, మమ్మల్ని దూరం కా తెలుగుదేశం కార్యకర్తలంతా దూరం పెట్టడము, ఇది ఏం మేడం ఇది? ఇట్లుంటే చాలా
పార్టీ చేంజ్ అయ్యి వైఎస్ఆర్ వాళ్ళు మన పార్టీలోకి వచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు, పాత వాళ్ళని పట్టించుకోవట్లేదు అంటున్నారు, అంతేనా?
లే- లేదు మేడం, బీజేపీలోకి పోతున్నారు ఇప్పుడు. మాము ఒకప్పుడు బూత్లో ఇక్కడే వైఎస్ఆర్ తరఫు నుంచి కొట్లాడి ఈయనని మాము గెలిపిస్తే అదే వైఎస్ఆర్ వాళ్ళని బీజేపీలోకి చేర్పించుకొని ఏముండే పనులన్నీ వాళ్ళకి చేర్పించుకుంటుంటే ఇప్పుడు ఎంత ఇబ్బంది. ఇప్పుడు కొట్లాడి అంత ఇబ్బంది పడి తెలుగుదేశం కార్యకర్తలు ఎంత సఫర్ అయిపోయి పార్టీ ఈయన ఈయన్ని గెలిపించినాం మమ్మల్ని. ఇప్పుడు అవును మేడం, ఇప్పుడు గెలిపిస్తే లెక్క చేయలేకున్నట్లు ఏం చెప్పినా వాళ్ళు వైఎస్ఆర్ నుంచి వచ్చి బీజేపీలో చేర్పించుకునే వాళ్ళు కానీ మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేదు మేడం.
అదేలేండి సార్.
ఏమంటే మాకు పెద్ద ఆయన అండదండలు ఉన్నాయి, మీనాక్షి నాయుడు గారి అండదండలు ఉన్నాయి కాబట్టి మమ్మల్ని పెట్టినారు, లేకపోతే చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు మేడం. అందుకోసమే పెద్ద ఆయనకి మీనాక్షి నాయుడు గారికి ఏమన్నా మాకు పోస్ట్ ఇస్తే కానీ పార్టీలో ఏదో కొంచెం వరకు ఉంటుంది మేడం, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది మేడం.
అదేలేండి సార్. అయితే సార్ ఇక్కడ సార్ మాకు ఇన్ఫామ్ చేస్తారు, ఇప్పుడు ప్రాబ్లమ్స్ కనుక్కోండి అన్నప్పుడు మీకు మేము అప్డే అప్డేట్ చేస్తాం సార్.
అవును మేడం,
అప్పుడు మీకు ఖచ్చితంగా కాల్ చేస్తాము.
అవును మేడం.
మీ డీటెయిల్స్.
నాయుడు అని మేడం, పెద్ద ఆయనకి మీ చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారికి కానీ మీనాక్షి నాయుడు అన్నకి కానీ పక్కకు జరిగితే మాత్రం పార్టీ మొత్తం కొలాప్స్ అయిపోతుంది మేడం. టౌన్లో పార్టీ అనేది ఉండ భూస్థాపితం అయిపోతుంది మేడం. ఎవరు ఉండరు ఇంకా, పా కార్యకర్తలు ఎవరు ఉండరు. అంటే అభిమానంతో ఇంట్లో ఉంటారు కానీ పార్టీ కార్యక్రమంలో ఎవరు పాల్గొనరు. చూడండి మేడం, మీనాక్షి నాయుడు అన్న గారికి ఒక పోస్ట్ రాకపోతే మాత్రం ఆయన పక్క చేరి కూర్చుంటే మాత్రం ఆయన నమ్ముకున్న వాళ్ళు, అంటే ఆయన నమ్ముకున్న కాదు పార్టీని నమ్ముకున్న వాళ్ళు, ఇప్పుడు కాదు ముప్పై నలభై సంవత్సరాల నుంచి నమ్ముకున్న వాళ్ళు కూడా ఇంట్లో కూర్చునేస్తారు మేడం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి గట్టి క్యాడర్ ఉండాలంటే ఒక మీనాక్షి నాయుడు తరఫు ఆయన ముఖం చూసి చంద్రబాబు ముఖం చూసి ఉండాలి.
అదేలేండి సార్.
ఇంతవరకు ఎన్ని వచ్చినా సర్దుకుంటూ తట్టుకొని నిలబడినారు. ఇది ఎందుకంటే మీ లోకేష్ గారికి కానీ చంద్రబాబు సార్కి కానీ అక్కడి వరకు తీసుకుపోతే కానీ ఏం చేయలేము.
అదేలేండి సార్.
ప్రతిసారి మీరు ప్రతిసారి సెంట్రల్ ఆఫీస్ నుంచి ఫోన్ చేసినప్పుడు నేను ప్రతిసారి ఇదే చెప్తున్నాను మేడం. సార్
అంటే ఏంటంటే సార్ ఇప్పుడు మాకు సార్ మాకు ఏదైతే ఇన్ఫామ్ చేస్తారో అది మీకు మేము అప్డేట్ చేస్తాం. ఇప్పుడు సార్ మాకు వాళ్ళ ప్రాబ్లమ్స్, బూత్ ఇన్ఛార్జెస్ ప్రాబ్లమ్స్ కనుక్కోండి అన్నప్పుడు మేము ఖచ్చితంగా మీకు ఫోనులు చేస్తాం సార్.
చాలా అవును మేడం,
ఇంకా మాకు చెప్ చెప్పలేదు సార్ మాకు అది.
అవును.
అందుకని సార్ మాకు అప్డేట్ చేయగానే
ఎందుకంటే ఇబ్బ ఇప్పుడు మన మన గవర్నమెంట్ వచ్చి సంవత్సరం దగ్గర దగ్గరకు అవుతున్నది కదా మేడం. సంవత్సరం దగ్గర చేయలేకుండా ఇప్పటివరకు మేము అజ్ఞాతంలోనే బతుకుతున్నట్లు ఉన్నది వీళ్ళతోన, ఈ బీజేపీ వాళ్ళతోన, ఎమ్మెల్యే తన.
దేనికి పని చేయనీకి వీడు ఎవరు వాళ్ళు ఎవరు తెలుగుదేశం వల్ల బయట పంపించే వాళ్ళు ఎవరు వైఎస్ఆర్ మన పిల్లలు కదా, మన పార్టీలోకి వచ్చిన వాళ్ళు లోపల పిలుస్తారా అంటే ఎంత ఇది ఉంటుంది చెప్పండి మేడం మీరే.
అదే అదే
ఇంక మేము ఇంత ఆయన మనం నిలబెట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖం చూసి, మీనాక్షి నాయుడు అన్న గారు ముఖం చూసి ఈయన కొట్లాడి మేము గెలిపించుకున్నాం.
అదేలేండి.
లేదంటే ఈయన మాకెవరు, ఈయన మాకెవరు అసలు?
అదేలే.
మేడం ఎందుకంటే అలయన్స్ అయ్యింది, పెద్దలు అక్కడ నిర్ణయించినారు కాబట్టి వాళ్ళ నిర్ణయం మేము పాటించాలని పాటిస్తున్నాం అంతేగాని అదే అదే అనుసుకు తీసుకొని నా ఆ పార్టీని ఈ పార్టీని తీసుకుని వచ్చి వాళ్ళ పార్టీలో కలుపుకుంటాం, మాకు ఎదురుండే వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళ పార్టీలో కలుపుకుంటాం, మాకు ఎంత ఇబ్బంది పెడుతున్నాం మేడం.
అదేలేండి సార్. ఏది
ఆలోచించండి మేడం. అక్కడి వరకు అంటూ తీసుకుపోతేనే కొంచెం ఉంటుంది మేడం, లేదంటే కార్యకర్తలకు చాలా ఇబ్బందులు మేడం.
ఇప్పుడు అవునవును సార్. ఇప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ నేను రాసుకున్నాను, నోట్ చేసుకున్నాను. సార్ మాకు ఇన్ఫామ్ చేయంగానే వాళ్ళ సమస్యలు కనుక్కోండి అనగానే మీకు మేము కాల్ చేస్తాం సార్. సార్ మాకు అప్డేట్ ఇచ్చి మీకు చెప్తాం సార్ ఖచ్చితంగా.
రైట్ రైట్ మేడం, ఇదొక్క హెల్ప్ ఒకటి చేయండి మేడం. మీరు పెద్ద అయిన వరకు మాత్రం ఇది తీసుకోవాలి మేడం, లేకపోతే ఇబ్బందులు అయిపోతారు మేడం. కార్యకర్తలు చాలా సఫర్. చంద్ర లోకేష్ బాబు గారు అంటే కార్యకర్తలే మాకు అన్నీ అని చెప్తున్నారు, కానీ మా బాధలు విన్న వినండి అని మేము అదే చెప్తున్నాం ఆయనకి సార్కి.
అదేలేండి సార్, ఇన్ఫామ్ చేస్తాం సార్ సార్.
కార్యకర్తలు లేనిదే పార్టీనే లేదు కదా మేడం. ఇప్పుడు కాదు, పెద్ద ఆయన ఏమో ముప్పై నాలుగు సంవత్సరాలు రామారావు పెట్టినప్పటి నుంచి ఉన్న పార్టీ వాళ్ళు మేము, ఇప్పుడు కాదు. అయినా ఎవరు పిలిచినా ఎవరికి జంకము, ఎక్కడికి పోము, ఒకే దగ్గరే ఉంటాము. ఆయనే ఆయన అయిపోతే మాకు చంద్రబాబు, చంద్రబాబు తర్వాత ఆదోనిలో మీనాక్షి నాయుడు తర్వాత మాకు ఎవరికి లేదు. ఇంకా అది అది ఇది కాకున్నట్లు ఆయనకు లేకున్నట్లు ఎంత ఇప్పుడు సంవత్సరం నుంచి ఎంత బాధలు పడుతున్నాం మాకు తెలుసు మేము, అంత ఇబ్బంది పడుతున్నాము.
అదేలేండి సార్. అదేలేండి సార్, ఇన్ఫామ్ చేస్తాం సార్ సార్కి ఖచ్చితంగా.
ఇప్పుడు Right madam.
Tanvi Organic Mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera.
Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.